సుధాకర్, అంటే సరే ఓకే, ఈ సబ్జెక్ట్లో మరి ఎలా బయటపడతారు అని అంటే తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించబడాల్సిందే, తప్పు చేయకపోతే నిరపరాధిగా బయటికి రావచ్చు. ఇక్కడ తప్పు చేయకపోతే హార్డ్ డిస్కులను తగలబెట్టడం, వాటిని దొంగతనం చేయటం, సిస్టమ్లను ప పగలగొట్టడం, వాటిని అడవిల్లో పడేయటం ఇవన్నీ అవసరం లేదు కదా. వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలు తీసుకొని నరికారు కాబట్టి ఆ గొడ్డలు తీసుకొని పోయి కాలువలో పడేశారు, ప కనపడకుండా చేశారు. మరి ఇది కూడా అలాగే కదా, ఇట్లాంటిది కూడా మరి క్రైమ్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం ఆ ఎక్విప్మెంట్ని. సరే, ఇదొకటి. రెండోది, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం హిస్టరీ రిపీట్ అవుతుందా? గతంలో బీఆర్ఎస్ పార్టీలో అంటే టీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల మొత్తాన్ని తీసుకొని పోయి దాంట్లో విలీనం చేశారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకొని విలీనం చేసేటువంటి ప్రక్రియ చేయబోతుందా? ఆ హిస్టరీ రిపీట్ అవుతుందా? అంటే ఆ రోజు నువ్వు అది చేసావు కాబట్టి ఈరోజు నేను ఇది చేస్తున్నా, లేక నువ్వు ఆ రోజు మా ఎమ్మెల్యేలను కొని అడ్డగోలుగా తీసుకుపోయావు కాబట్టి ఈరోజు మీ ఎమ్మెల్యేలను కూడా నేను కూడా అదే విధంగా కొని అడ్డగోలుగా తీసుకెళ్తా. ఆ రోజు నువ్వు మా ఎమ్మెల్యేలను పశువుల్లో సంతల్లా కొన్నావు కాబట్టి ఈరోజు నేను మీ ఎమ్మెల్యేలను కూడా పశువుల్లో సంతల్లా కొంటా. ఇట్లా ఆ రోజు నువ్వు ఏదైతే తప్పు చేసావు ఈరోజు నేను కూడా అదే తప్పు చేస్తా, నువ్వు చేసింది నీకు అదే రకమైనటువంటి సమాధానం చెప్తా అనే విధంగా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారా? ఆ రోజు ఆయన తప్పు అని చెప్పినప్పుడు ఈరోజు ఆయన తప్పు ఆ పనిని ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది ఒక ప్రశ్న. అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏమొస్తుందంటే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొడతాము అని చెప్పాల, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొడతాం, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొడతాం అని చెప్పని చెప్పాల. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి మూడో రోజు నుంచే మూడో రోజు నుంచే ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంచం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టి మేము మరలా ఇది చేస్తామని ఈ ప్రకంపనలు, ఈ మాటలు ముఖ్యమంత్రి గారిని పూర్తిగా జాగ్రత్త పరిచినట్లుగా ఉన్నాయి. పూర్తిగా తను సెట్ సిస్టమ్ని సెటరైట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినట్లుంది. అందుకనే సరే ఆయన ఆ రోజు అవసరం లేకపోయినా ఆయన ఎమ్మెల్యేలని కొన్నాడంటావా లేకపోతే తీసుకో తీసుకొచ్చుకున్నారనేది తప్పండి. కొనటమే ఏదైనా కానీ వారికి ఉన్నటువంటి ల్యాండ్ వివాదమో, వాళ్ళకు ఉన్నటువంటి బిల్డింగ్ వివాదమో, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ వివాదమో, లేకపోతే రాజకీయంగా మంత్రిని చేస్తే ఆర్థికంగా ప్రయోజనం కలుగుతుంది అనేటువంటి ప్రయోజనం, ఏదో ఒక ప్రయోజనం లేకుండా స్వాతంత్రం కోసం అయితే మాత్రం వచ్చేటువంటి వ్యక్తులు కాదు. లేదా అక్కడ స్వేచ్ఛ లేదు కాబట్టి ఇక్కడ స్వేచ్ఛ ఉండిద్దని వచ్చేటువంటి వాళ్ళు, అధికారం పెత్తనం ఉంది పెత్తనం దొరికిద్ది అని వచ్చేటువంటి వాళ్ళు, ఇలా వస్తున్నటువంటి వాళ్ళు తప్ప మిగిలినటువంటి పరిస్థితి కాదు. మరి అలాగే మరి ఆ రోజు ఆయన చేసినటువంటి తప్పుని ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు చేయాల్సి వస్తుంది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు మనం చూస్తే అసలు రంజిత్ రెడ్డి గారు అంటే కేటీఆర్ గారి తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీ కేటీఆర్ గారి ఫ్యామిలీ తర్వాత అత్యంత బెనిఫిట్ అయినటువంటి వ్యక్తి, అత్యంత ఆర్థికంగా ప్రయోజనం పొందినటువంటి వ్యక్తి రంజిత్ రెడ్డి అని అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఆయనే వెళ్ళిపోయాడండి, ఇంకా మాదేముంది అంటున్నారు. వెళ్ళటానికి ఏదో ఒక మార్గం, వెళ్ళటానికి ఏదో ఒక మార్గం. వాళ్ళు ఏమన్నారు, ఆయనే వెళ్ళిపోయాడండి, వేల కోట్లు ప్రయోజనం జరిగింది దానికి, ఆయనే వెళ్ళిపోతే ఇక మాదే ఉందండి, మేము వందల వాళ్ళం, వందల కోట్లే మాది, మాదే ఉంది, మేము వెళ్ళిపోతాం అనేటువంటి పరిస్థితి ఏర్పడింది.
బయట ఉన్నారు.
మరి అలాంటి వాటిల్లో మనం చూస్తే వారితో పాటు దానం నాగేందర్, ఆయన ఎందుకు వెళ్ళాడో ఎవరికి అర్థం కాదు. మరి భద్రాచలం తెల్లం వెంకట్రావు గారు, వీళ్ళందరూ పేర్లు వినపడుతున్నటువంటి వాళ్ళ పేర్లన్నీ, నేను ఎవరి పేర్లు ఊరక అది ఇటు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు చర్చ జరుగుతున్నటువంటి పేర్లు.
అయ్యో
బెల్లం భద్రాచలం తెల్లం వెంకట్రావు గారి పేరు వినిపిస్తుంది, నర్సాపురం నర్సాపూర్ సునీత లక్ష్మారెడ్డి గారి పేరు వినిపిస్తుంది, జహీరాబాద్ మాణిక్రావు గారి పేరు వినిపిస్తుంది, గద్వాల కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది, దుబ్బాక కొత్త ప్రభాకర్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది, పటాన్చెరు గూడెం మహిపాల్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది, ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది, మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డి గారి పేరు కూడా వినిపిస్తూ ఉంది, చేవెళ్ల కాలే యాదవ్ గారి పేరు, అంబర్పేట కాలేరు వెంకటేష్ గారి పేరు, ముహి ముషీరాబాద్ ముఠా గోపాల్ గారి పేరు, రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్ గారి పేరు, కుత్బుల్లాపూర్ వివేక వివేకానంద గౌడ్ గారి పేరు, కూకట్పల్లి మాధవరం కృష్ణారావు గారి పేరు, శేర్లింగంపల్లి అరెకపూడి గాంధీ గారి పేరు, జూబ్లీహిల్స్ మాగంటి గోపీనాథ్ గారి పేరు, ఉప్పల్ బంగా బండారు లక్ష్మారెడ్డి గారి పేరు, ఇక మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే రా మల్లారెడ్డి, అట్లాగే రాజశేఖర రెడ్డి పేర్లు కూడా కొంత వినిపిస్తున్నాయి.
యా
ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి, నేనైతే కన్ఫర్మ్ చేయట్లేదు, వినిపిస్తున్నాయి. వినిపించడానికి గల కారణం ఏంటంటే ఎక్కడో దగ్గర పొగుంటే తప్పితే ఇది రాదు. ఎక్కడో దగ్గర అటువంటి టాక్స్లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని చూస్తే భయం వేస్తుంది వాళ్ళకే, అమ్మో ఇది అసలు ఏం జరిగిద్దో, మా ఫోన్లో ఏమున్నాయో ఏమి విన్నారో, మా మాకే రక్షణ లేదు, మా పరిస్థితి ఏంది అని వాళ్ళు భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
యా
సరే, ఇదొకటి ల్యాండ్ వివాదాలు, లేకపోతే ఇందా చెప్పాను కదా చాలా ఈక్వేషన్స్తో ముడిపడిన అంశాలు. వీటన్నిటి నేపథ్యంలో ఈ ప్రవాహం కట్టలు తెంచుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏమైనా ఏర్పడుతుందా ఏంటి? మరి సుధాకర్, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏంది, ఎవరు ఉండేటట్టు ఎవరు ఉండనట్లు, ఏంది అసలు?
సార్, గత ప్రభుత్వం ఇంతకుముందు మీరు అన్నట్టు ఆయా ఎమ్మెల్యేలకు ఉన్న అవసరాలు, బలహీనతలు, అవసరాలు ఉంటే అవసరాలు తీర్చిరు, బలహీనతలు ఉంటే వారిని బెదిరించారు, బెదిరించి నయానో భయానో జైన్ చేసుకున్నారు సార్. ఇది ఒక అంశం సార్. ఒక్క కాంగ్రెస్ ఎల్పీని మాత్రమే బీఆర్ఎస్ తనలో విలీనం చేసుకోలేదు సార్. రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత పదిహేను మంది టీడీపీ ఎమ్మెల్యేలు గెలిస్తే పదమూడు మంది టీడీపీ ఎమ్మెల్యేలను విలీనం చేసుకొని అప్పుడు టీడీ ఎల్పీని కూడా విలీనం చేసుకుంది సార్. రెండు వేల పద్నాలుగులో అంటే కేవలం అరవై మూడు సీట్లు మాత్రమే తెలంగాణ ప్రజలు ఇచ్చారు కాబట్టి సుస్థిర ప్రభుత్వం ఉండాలి కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుంటామని ఒక కారణం చూపెట్టి కేసీఆర్ అప్పుడు కాంగ్రెస్ టీడీపీ ఎమ్మెల్యేని జాయిన్ చేసుకున్నాడు, అది వేరు సార్. కానీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి గెలిచారు సార్. అప్పుడు ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఏం అవసరం అవసరం లేదు. కానీ ప్రతిపక్ష పార్టీలను కూడా ఉండనీయకూడదు. ప్రతిపక్ష పార్టీలు ఉంటే మాకేమైనా ఇబ్బంది, లేకుంటే రాజకీయంగా మాకు ప్రతిపక్ష పార్టీ నుంచి ఆరోపణలు వస్తాయి, ఇంకోటి వస్తాయి ఇంకోటి వస్తాయి అని భావించాడు కావచ్చు. అప్పుడు నూట నాలుగు ఎమ్మెల్యేలు చేశాడు సార్. మళ్ళీ కాంగ్రెస్ నుంచి మొత్తం జాయిన్ చేసుకుని భట్టి విక్రమార్క సిఎల్పి లీడర్ ఉంటే ఆయన సిఎల్పి లీడర్ ఉన్నప్పటికీ సిఎల్పిని విలీనం చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ అప్పుడు చేసిన ప్రధాన ఆరోపణ ఏంటంటే దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నావు, దళితుని ముఖ్యమంత్రి చేయకపోగా ఒక దళిత నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ఆ ప్రతిపక్షాన్ని లేకుండా చేసావంటూ అప్పుడు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శలు చేసింది సార్. రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత ఈ రకంగా వ్యవహారం చేసిన తర్వాత ఇప్పుడు అధికారం పోయిన తర్వాత నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు కేసీఆర్ ఏం చేసిండో ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే చేస్తున్నాడు. ఆయన చేయడానికి మాత్రం ఒక కారణం ఉంది సార్. మీరు అన్నట్టు గతంలో కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని ఉండనీయం, మేము పడగొడతామని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ టీడీపీ ఎప్పుడు అనలేదు, ఏ నాయకులు కూడా మాట్లాడలేదు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మూడు రోజులకే పల్లా రాజేశ్వర రెడ్డి, కడియం శ్రీహరి, కేటీఆర్, హరీష్ రావు వీరు ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం పడిపోతుంది, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, మళ్ళీ మనమే వస్తున్నాం, పులి పులి బయటకు వస్తుంది, బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడంటూ కేటీఆర్ అయితే బహిరంగ సభల వేదికనే చెప్పిండు. కాబట్టి ఇప్పుడు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సిపిఐకి ఒక ఎమ్మెల్యే ఉన్నారు సార్, అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డికి సుస్థిరమైన ప్రభుత్వం కావాలి కదా, సుస్థిరమైన ప్రభుత్వం కావాలంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోవాలి. ఇన్ని రోజులు గేట్లు ఓపెన్ చేయలేదు, ఒక్క గేట్ మాత్రమే మొన్న ఓపెన్ చేశాడు. ఆ గేట్ ఓపెన్ చేస్తే ఆ గేట్ నుండి దానం నాగేందర్ పోయి కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ గేట్లన్నీ ఓపెన్ చేస్తామంటున్నారు, ఎందుకంటే అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇన్ని రోజులు జాయిన్ చేసుకోవద్దు, జాయిన్ చేసుకుంటే కేసీఆర్ పైన ప్రజల్లో ఏ రకమైన వ్యతిరేకత వచ్చిందో మన పైన కూడా అదే రకమైన వ్యతిరేకత వస్తుంది, జాయిన్ చేసుకోవద్దని అధిష్టానం ఇన్ని రోజులు ఆపింది సార్. కానీ ఇప్పుడు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ వచ్చింది, జాయిన్ చేసుకోండి అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు గేట్లన్నీ ఓపెన్ చేస్తున్నారు. ఇంతకుముందు మీరు చదివిన పేర్లలో మూడవ వంతు మంది రేవంత్ రెడ్డిని కలిసి శాల్వా కప్పి బోకే ఇచ్చి అభినందించి వచ్చారు. ఎందుకు అభినందించారంటే నియోజకవర్గానికి సంబంధించిన నిధుల విషయంలో అన్నారు. నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలను ఉద్ధరించడానికో లేకుంటే ఈ ప్రజలకు ఏదో చేయాలనే సంకల్పంతో ఇప్పుడు ఎమ్మెల్యేలు అయితే పార్టీలు మారట్లేరు సార్. వాళ్ళకు సంబంధించిన వ్యక్తిగత భద్రత, వారికి సంబంధించిన వ్యక్తిగత అవసరాలు ఇవన్నీ ఏవైతున్నాయో వాటి కోసం పోతున్నారు. కాబట్టి మూడవ వంతు మంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చారు సార్, పొలిటికల్ పవర్ సార్, కలిసి వచ్చారు, కలిసి అభినందించి వచ్చారు.
Political power.
కాబట్టి వారు ఏ క్షణాన్నైనా పార్టీ మారే ఛాన్స్ ఉంది. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల తర్వాతే మారాలనుకుంటే అన్ని సర్వే సంస్థలు చెప్తున్నట్టు, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నట్టు మూడోసారి కూడా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అప్పుడు మోడీ నిజంగా దేశవ్యాప్తంగా మూడు రాష్ట్రాలలో మాత్రమే కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. మరి మూడు రాష్ట్రాలపైన, ఎందుకంటే పదహారు రాష్ట్రాలలో ప్రభుత్వాలను దించివేశారు గత రెండు రెండు పర్యాయాల అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం. మరి మూడోసారి కూడా అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వాలను సుస్థిరంగా ఉంచుతాయా? ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను జైన్ కాకుండా వదిలేస్తే ఆ ఎమ్మెల్యేలను బీజేపీ ఏమైనా జైన్ చేసుకుంటుందా? ఈ అనుమానాలు కూడా ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో తిరుగుతున్నాయి సార్. కాబట్టి ఎన్నికలకు ముందే జైన్ చేసుకుంటే బాగుంటుందని ఒక అభిప్రాయానికి కాంగ్రెస్ వచ్చినట్టుగా తెలుస్తుంది. జైన్ చేసుకుంటే అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య సుమారు ఎనభై వరకు చేరుతుంది. ఈ ఎనభై ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలతోటి సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని రేవంత్ రెడ్డి ఐదేళ్ల పాటు సుస్థిరమైన ప్రభుత్వాన్ని కొనసాగించాలని భావిస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి తెలుస్తుంది సార్.
ఓకే రైట్ సుధాకర్, మరి అదే పరిస్థితులు కనిపిస్తున్నాయి కళ్ళ ముందు, అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీయే కారణం, కేసీఆర్ గారే కారణం, కేటీఆర్ గారే కారణం. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా వారి పార్టీలో ఉన్నటువంటి నేతలతోటి కూడా వారు ప్రేమను పంచలేదు, ప్రేమని పంచలేదు, ఆప్యాయతని పంచలేదు. ఒక నియంతృత్వ పోకడలే వీటన్నిటికీ కారణం అన్నది ఇప్పుడు ఆ పార్టీలోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఎక్కడ మాకు స్వేచ్ఛ ఉన్నది, మాకు స్వేచ్ఛ లేదే, మా ఫోన్లే ట్యాప్ చేశారు అంటున్నారు, మమ్మల్నే క్లాస్ బీకారు, మమ్మల్నే బెదిరించారు, మమ్మల్నే ఇబ్బంది పెట్టారు, మాకెక్కడ ఉంది అనేది వారు మాట్లాడుకుంటున్నటువంటిది ఆఫ్ the రికార్డులో, ఆన్ రికార్డులో కాదు కానీ ఆఫ్ రికార్డు. అక్కడికి పోతే మాత్రం కేసీఆర్ గారిని బాపు అని పిలుస్తూ ఉంటారు. సరే చూద్దాం మరి సుధాకర్. రైట్, ఇక.